హాయ్ అండి అందరికీ. మొన్న కలకత్తా బట్టల ఖరీదుకి వెళ్ళాము కదా. ఇది కోల్కతా బట్టల మార్కెట్ అండి. ఇక్కడ men's wear, kids wear, ladies wear అన్ని మోడల్స్ దొరుకుతాయి. ఇక్కడికి మనం వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకొని తీసుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైనా సరే ఏ బిజినెస్ చేసినా ఎంతో కొంచెం చదువుకొని ఉండాలి. దానికి మించి తెలివితేటలు ఉండాలి. అంతకు మించి ఓపిక, సహనం ఎక్కువగా ఉండాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, అంతెందుకు మా రిలేటివ్స్ లోనే చాలా వరకు నన్ను అడిగారు. అక్కడ క్రెడిట్ ఇస్తారు, ఇక్కడికి వీళ్ళు తీసుకొచ్చి అమ్మేసి ఆ డబ్బులు కట్టేసి మిగిలిపోయిన డెడ్ ఏమైనా ఉంటే వాళ్ళకి రిటర్న్ పంపించేస్తారు అని తెలియక చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఎవరమైనా సరే ఒక పని చేస్తున్నాము అంటే ఆ పనిలోకి దిగితేనే దాని లోతు ఎంత అనేది తెలుస్తుంది. ఇతను మోస్తూ ఉన్నారు చూడండి, ఇది మేము ఖరీదు చేసిన బట్టల మూటలు. నూట పది నూట ఇరవై కిలోల బరువు ఉంటుంది. నలుగురు ఐదుగురు కలిపి ఒక అతనికి ఎత్తుతారు ఈ బేలు. మూడు నాలుగు అపార్ట్మెంట్స్ పైనుండి కిందకి దిగుతూ బరువు మోస్తూ ఇలాగా లారీకి లోడెక్కిస్తారు. ఇక్కడ వీళ్ళు మోసే కష్టాన్ని చూస్తే వీళ్ళ కష్టానికి ముందు మన కష్టాలు చాలా చిన్నవిగానే కనిపిస్తాయి.